వెల్దుర్తిలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఆల్ ఇండియా పురుషుల మరియు మహిళల వాలీబాల్ టోర్నమెంట్ వాల్ పోస్టర్ను ఆవిష్కరించిన మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి. ఈ కార్యక్రమంలో ఆర్గనైజింగ్ సెక్రటరీ కల్లం రామాంజనేయరెడ్డి, పలువురు టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కొద్దిగా వెనక్కి జరగండి అన్న, ఇటు తిరగండి.
సుమంతన్న, అది పట్టుకోను ఒకటి.
Okay, ready.
అందరికీ నమస్కారం. శ్రీ వీరాంజనేయ జయంతి సందర్భంగా మాచర్ల శాసనసభ్యులు జు జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆల్ ఇండియా మహిళల మహిళా పురుషుల వాలీబాల్ పోటీలు చిరిగిపాడు గ్రామంలో ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. పల్నాడు జిల్లా చరిత్రలోనే కనీ వెరుగని రీతిలో అంతర్జాతీయ ఆటగాళ్లతోటి మహిళలు మరియు పురుషుల విభాగం వాలీబాల్ పోటీలు నిర్వహించడం జరుగుతుంది. ఈ పోటీలు పంతొమ్మిది నుంచి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు దాకా పోటీలు నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జిల్లా నలుమూలల నుంచి వచ్చి ఈ కార్యక్రమాన్ని వీక్షించి ఆనందించి అందరూ కూడా జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. దీన్ని దీనికి ముఖ్య అతిథిగా మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానంద రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆనందించి వీక్షించి మీరందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసి. పార్లమెంటు సభ్యులు లావు శ్రీకృష్ణదేవరాయలు గారు, అదేవిధంగా గొట్టిపాటి రవి గారు మరియు ఇంకా ఇతర మంత్రులను కూడా ఆహ్వానించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పార్టీ క్యాడర్ కానీ ఇతర వ్యక్తులు కానీ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని కోరుకుంటూ.